ఏండోయ్ అందరికీ నమస్కారం అండి. మీరు అందరూ మంచిగా ఉంటారు అనుకుంటున్నానండి. అసలు మీరు అడిగిన అంటే దయ్యాలకొండ దగ్గర క్యాంపింగ్ వీడియో చేయమన్నారు కదండి, అక్కడ చేద్దారనుకున్నాం ఈరోజు అసలు క్యాంపింగ్ వీడియో, కానీ కొన్ని కారణాల వల్ల కుదరలేదండి. ఇక మనం ఒక రోజు అంటే ఎవరు లేని ఊర్లోని ఒక క్యాంపింగ్ వీడియో అయితే చేసాం కదండి. ఆ క్యాంపింగ్ వీడియో చేసేటప్పుడు వర్షానికి రెండు రోజులు నానిపోయారనమాట. పొలమంట వర్షం కురుతుంటే అక్కడే నానిపోయాం ఆ వీడియో చేసేటప్పుడు. దానికి తోడు కొంచెం అల్లిపోతాం వల్ల జ్వరం అనేది వస్తుందండి. అక్కడ ఏమైందంటే అదేలేండి, ఒక క్యాంపింగ్ వీడియో చేస్తా కానీ వెళ్ళిన ప్లేస్లోని అల్లిపోయాను అనమాట. దానివల్ల జ్వరం వస్తుంది భయంకరంగా. అదే దయ్యాలకొండ అని చెప్పాను కదా, అది చేస్తానులేండి వీడియో. ఆ వీడియోని అయితే ఆపం, కానీ చేస్తాను కొంచెం టైం కానీ అంటే ఒక మూడు రోజులు నాలుగు రోజుల్లో జ్వరం అనేది తగ్గిన తర్వాత చేస్తాను. కానీ ప్రిపేర్ అవుతున్నాం, ఆల్రెడీ ప్లాన్ చేసుకున్నాం, ప్లేస్ కూడా చూసుకున్నాం. పైకి ఎక్కి చేయడానికి అవుతలేదు, కొండ మొత్తం అన్ని పైన తుప్పలు ఉన్నాయండి, దానివల్ల చేయడానికి అవుతలేదు. కింద ప్లేస్ ఏదైనా చూసుకుని మంచిగా మీరు అడిగినట్టు ఖచ్చితంగా క్యాంపింగ్ వీడియో అయితే చేస్తామండి. ఇప్పుడైతే మీ హెల్ప్ కావాలి కొంచెం. హెల్ప్ ఏంటంటే అండి, ఈ వీడియోని ఫుల్ వరకు చూడండి, మీకు కొన్ని విషయాలు చెప్తారనుకుంటున్నాను. అంటే మీ అంటే మీకు ఎలా కొన్ని విషయాలు అంటే ఎలా అంటే నేను ఎవరికైనా ఏదన్నా ముందు తీసుకోవాలనుకుంటే ఒక ఫో ఫోన్ తీసుకోవాలనుకున్నా ఏది తీసుకోవాలనుకున్నా మన మా బావకు కానీ ఎవరికొకరికి చెప్తాను. అలాగే ఈ విషయం కూడా మీకు చెప్తున్నాను, మీ హెల్ప్ కావాలి ఖచ్చితంగానే మన ఛానల్ గురించి అలాగే మా ఇంటి గురించి అనమాట. ఇలాగా హెల్ప్ అడుగుతున్నానని కొంతమంది రెడీ అయిపోతారు నెగిటివ్గా కామెంట్లు పెడతానికి. నాకు ఎందుకో కొంచెం ఎక్కువ విషయం బాగా చేస్తున్నారు, ఏదన్నా సాయం అడుగుతుంటే నెగిటివ్ కామెంట్లు ఎక్కువ పెడేస్తున్నారు. పైగా నాకు అర్థమవుతలేదు, నేనేమి డబ్బులు అడిగితలేదు కదా. సర్లేండి, ఇంకా వాళ్ళ బుద్ధి అంతే, ఇంక మనం వాళ్ళు మారరు, వాళ్ళ కామెంట్ పెడతానే ఉంటారు. కాకపోతే మీకు చెప్పాల్సిన విషయం అయితే చెప్తాను నండి. ప్రస్తుతానికి మా ఇల్లు దగ్గరికి వెళ్దాం, నేను అక్కడ కొన్ని మాటలు చెప్తాను. మా ఇల్లు సిచ్యువేషన్ అంటే ఆ రోజు పడిపోయినప్పుడు ఒక రీల్ తీసి పెట్టాను, ఫుల్ వీడియో పెట్టలేదు. ఇప్పుడు ఫుల్ వీడియో చేసి పెడుతున్నాను ఆ ఇల్లు పరిస్థితి. దాని తర్వాత మీరు చేయాల్సిన హెల్ప్ ఏంటో నేను చెప్తానండి. మీరు ఈ వీడియోని ఫుల్ వరకు చూడండి, అలాగే ఒక లైక్ కూడా కొట్టండి, ఇంకా కొత్త కొత్త వాళ్ళకి రికమెండ్ చేద్ది. ఈ వీడియో ఖచ్చితంగా మీరు ఫుల్ వరకు చూస్తే నాకు బాగా హెల్ప్ అవుతుందండి. ఎందుకంటే మీరు పెట్టే కామెంట్ల వల్లే కొన్ని డిసిషన్ తీసుకుంటాను నేను. ఇది మా ఊరు అనమాట. ఇలాగ వెళ్తే బస్ స్టాండ్, ఇలాగ వెళ్తే తమలపాకు ఇల్లు, ఇలాగ వెళ్తే మేము ఉంటున్న ఇల్లు అనమాట. నేను వచ్చిన దారి ఇది. నిజానికి నా ఈ వీడియో చేయడానికి కూడా నా దగ్గర ఓపిక లేదు, ఫుల్గా జ్వరం అనేది వస్తుంది. అంటే వీడియోస్ ఏమైనా ఇలా అయిపోతున్నాయి పెట్టి కూడా వీడియోస్ పెడతలేదు కదా, దానివల్ల ఈ వీడియో అయినా చేశానంటే కొంచెం నాకు ప్లస్ అవుతుంది, వీడియోస్ పెట్టినట్టు కూడా ఉంటుంది. అలాగే క్యాంపింగ్ వీడియో చేయడానికి కొంచెం టైం అనేది దొరుకుతుంది. షార్ట్ వీడియోస్ అంటే ఏదో ఓపిక కట్టుకుని చేసేస్తున్నాను, కానీ ఫుల్ వీడియోస్ వచ్చేటప్పటికి చాలా కష్టం అయిపోతుందండి. అంటే అది ఏమవుతుందంటే జ్వరం చాలా గట్టిగా వచ్చింది, అది మొత్తం బాడీ నీరసం అయిపోయింది అనమాట. ఇది మేము ఉంటున్న అంటే మేము చిన్నప్పటి నుంచి ఉంటున్న ఏరియానండి ఇది. ఆ పక్కన ఇల్లు ఉంటుంది మా ఇది. ఇదిగో పడిపోయింది, ఏమాత్రం తీయలేదు, అలా ఉంచేసాం. ఎందువల్ల అంటే చెప్తానండి. ఈ పడిపోయిన ఇల్లు ఏమో మా సొంత ఇల్లు అనమాట. ఈ ప్లేస్ అంతా మా సొంత ఇల్లు అనమాట. మేము ఉంటున్నదేమో ఏరే వాళ్ళది అనమాట. వాళ్ళు ఎప్పుడైనా వెళ్ళిపోమంటారండి. ప్రస్తుతానికి మీకు హెల్ప్ అడిగాను కదా చెప్తానండి. ఇది ఉంది కదా బాత్రూమ్, ఆ బాత్రూమ్ పార్కి ఇక్కడ దాకా ఒక సెంటున్నర ఎంత ఉంటుందండి. అదంతా మా తలం అనమాట.
ఈ ఖాళీ పాట ఉంది కదా, ఇది మా మాయలదనమాట, మాది కాదు, వెళ్తాకి దారి కూడా లేదు. అయితే ఇల్లు అనేది పడిపోయింది కదండి మన వర్షం కారణంగానే. అయితే ఇంతకుముందు మా మామలు ఉండేవారు అనమాట, కరెంటు గట్ట ఉండేది, బాగానే ఉండేది కూడా. అయితే వర్షం కారణంగా ఇల్లు అనేది తడిపోయిందండి. ఇప్పుడు ఇది తీసేసి ఏదో ఒక రేకుల షెడ్డు ఏదో వేసుకోవాలి. కానీ కొన్ని గొడవల కారణంగానే మేము ఇక్కడ ఉండదలుచుకోలేదండి. దీన్ని ఎవరికైనా అమ్మేసి దీంతో వచ్చిన డబ్బులతో ఒక తలం కొనుక్కుందారు అనుకున్నాను. తలం అమ్మేది బంగారు లాంటి తలం అనుకుంటున్నారండి. కాకపోతే ఇక్కడ కొంచెం గొడవలు అనేది ఉంది, అది ఇందులో చెప్పదలుచుకోలేదు. ఆ టాపిక్ గురించి బాగోదులేండి, ఎందుకులే. అయితే ఇప్పుడు దాకా తీయకపోవడానికి కారణం నాకు బాగోలేదండి దానివల్ల. పైగానే గవర్నమెంట్ వాళ్ళు ఫోటో తీసుకున్నారు, ఫోటో తీసుకుంటా వస్తానన్నారు, ఫోటో తీసుకున్నారు, ఏదో ఒకటి చేస్తానన్నారు, కానీ ఏం పని అవ్వలేదు. అంటే ఇక్కడ ఎలా అంటే అండి పట్టించుకోరు పెద్దగా. మనం యూట్యూబర్ అంటే మనకి లక్షల లక్షలు వచ్చేస్తున్నాయి కదా అని చెప్పి అనుకుంటారో లేకపోతే ఏటో తెలీదు. ప్రస్తుతానికైతే మీరు అడుగుతున్న ఇల్లు సిచ్యువేషన్ అయితే ఇదండి. తీయలేదు, నాకు తగ్గిన తర్వాత శుభ్రం చేసేస్తాం, మొత్తం తీసేస్తాం అనమాట. తీసేసి ఖాళీ తాళం కింద ఉండుతాం అనమాట. ఇదంతా లోపల చూపిస్తానండి. లోపల ఏమైందంటే ఇదిగో మొత్తం గుంజలు గుంజల మూలని ఇరిగిపోయింది అనమాట, మొత్తం పడిపోయింది. కొంతమందికి అండి అంటే ఎలా అంటే బంగాళా కాకపోవచ్చు, కరెంటు పెడతానికే బంగాళాలోకి అదే బ ఏమంటారు బంగ్లాలోకి వెళ్ళి కరెంట్ పెట్టాలా అని కొంతమంది అంటారండి. అలా పట్టించుకోరు అనమాట కొంతమంది గవర్నమెంట్ అంటే కొంతమంది ఉన్నారులేండి, తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు, కొంతమంది మన హెల్ప్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు, కొంచెం నెగిటివ్గా మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు, చాలామంది ఉన్నారులేండి. అవన్నీ పక్కనెట్టి ఇల్లు అయితే లోపల చూపిస్తాను చూడండి ఎలా ఉందో పడిపోయిన తర్వాత. ఇదనమాట గోడలు మొత్తం పడిపోని పగిలిపోని. ఇది నా గేమింగ్ రూమ్ మొత్తం నాశనం అయిపోయింది అనమాట. శుభ్రం చేసి వెళ్ళండి, ఇది శుభ్రం చేసేసి ఇది ఖాళీ స్థలం కింద ఉంచేస్తాను అనమాట. అదండి సిచ్యువేషన్. ఇల్లు పడిపోయిన తర్వాత సిచ్యువేషన్ అయితే ఇది. ప్రస్తుతానికి మేము అక్కడ ఉన్న ఇల్లు అయితే ఖాళీ చేసేమంటున్నారు, అంటే ఆ సిచ్యువేషన్ దాకా వస్తుంది, ఖాళీ చేసేయాలి. ప్రస్తుతానికి అయితే మనకు ఉండటానికి సరిగ్గా లేదు. దీని పక్కనే అర్థమండి. మీకు హెల్ప్ అడిగాను కదా నేను, ఈ ఇల్లు చూపించి దీనికోసం హెల్ప్ అంటే డబ్బులు గట్రా అడుగుతాను అనుకుంటున్నారండి, అది ఏం కాదు. మీరు ఒకసారి ఈ వీడియోని ఫుల్ వరకు చూస్తే సిచ్యువేషన్ అర్థమవుతుంది, పైగా నన్ను అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. కొంతమంది చాలామంది కామెంట్ అయితే పెడుతున్నారండి, అది నాకు నచ్చితే లేదు, చాలా దారుణంగా తిడుతున్నారు. ఎందువల్ల తిడుతున్నారు నాకు అర్థమవుతలేదు. నేనేమి వీడియోస్లో తప్పుగా ఏం మాట్లాడతలేదు, కొంచెం మిమ్మల్ని నవ్వించే ప్లాన్ అంటే మిమ్మల్ని నవ్వించే బాగా వీడియోస్ చేయాలనుకుంటాను ఎప్పుడైనా. నేను ఎప్పుడూ తప్పుగా చేయను. అయితే ఇప్పుడు మీ హెల్ప్ అడిగానంటే దేనికోసం అంటే అండి, నేను ఇల్లు కొ ఇల్లు స్థలం కొందరని ప్రమోషన్స్ కొన్ని చేశాను అనమాట. మంచి చేశాను, చెడ్డవి కూడా కాదండి. దాని వెనకాల పదికి పది సార్లు క్రాస్ చెక్ చేసుకుని కొన్ని ప్రమోషన్స్ అయితే చేశాను. దాని ద్వారా ఒక లక్ష రూపాయలు అయితే సంపాదించానండి నేను. జెన్యున్గా చెప్తున్నాను, అంటే చాలా ప్రమోషన్స్ చేసి ఒక లక్ష రూపాయలు అయితే సంపాదించాను. ఇప్పుడైతే నా దగ్గర లక్ష రూపాయలు అయితే ఉన్నాయి. ఇక్కడ సెంట్ వచ్చి లక్ష రూపాయలు అయితే ఉంటుందండి. ఒక సెంట్ వచ్చి లక్ష ఇంకా పైన ఉండొచ్చు కూడానే. అయితే మన ఛానల్ ఏమో ఇది క్యాంపింగ్ వీడియోస్ గట్రా చేస్తాను కదా, అక్కడ డ్రోన్ కానీ కెమెరా కానీ తీసుకోమంటారా, లేక ముందు ఇల్లుకి అంటే ముందు ఇల్లు చూడమంటారా, లేకపోతే ముందు మన ఛానల్ డెవలప్ చేయమంటారా, అది అడుగుతారని నేను ఈ వీడియో చేస్తున్నానండి. అంటే మీరు చెప్పండి కామెంట్లో. ముందు నా దగ్గర ఉన్న లక్ష రూపాయలకి ఇంకో మూడు లక్షలు అప్పు చేసి మూడు సెంట్ల స్థలం కొంటే అక్కడ ఏదో ఒక రేకుల సెట్ వేసుకుని హ్యాపీగా అమ్మని చూసుకోవచ్చు. లేదు ఆ లక్ష రూపాయలకి స్థలం రాదు కదా, ఇంకా రెండు లక్షలు చూసుకోవాలి కదా, కాబట్టి ఆ లక్ష రూపాయలతోటి కెమెరా కొను, మంచిగా వీడియోస్ చేయి, ఇంకా డబ్బులు వస్తాయి కదా, ఆ డబ్బులు వచ్చిన తర్వాత స్థలం కొను అని అంటారో కామెంట్ ఖచ్చితంగా చేయండి. అంటే మీ మిమ్మల్ని ఏది చేసినా మిమ్మల్ని అడిగి చేశాను, ఏది చేసినా సరే ఒక ప్రమోషన్ చేసినా సరే మిమ్మల్ని అడిగి చేశాను. ప్రతిదీ మీరు చేయమన్న తర్వాతే నేను ప్రమోషన్స్ అని స్టార్ట్ చేశాను. అది కూడా మంచి ప్రమోషన్స్ ఏ చేయమన్నారు. నేను అలాగే సుమన్ టీవీలో కూడా చెప్పాను మంచి ప్రమోషన్స్ అయితే చేస్తానని చెప్పి. అలాగే ప వచ్చినాయి, చాలా వచ్చినాయి. అవన్నీ చేసుకుంటే ఇలాంటి పరిస్థితి వద్దని కదిలే అండి. అంటే ఈ పాటికి బాగా ఇల్లుగడ్డ అయితేనేమోలే మంచి ప్రమోషన్స్ వచ్చినాయి. అవి ఏమో కాకపోతే మీరు దానివల్ల నష్టపోతారు. అటువంటి చేయలేదు, చాలా మంచి చేశాను నేను. పేస్ట్లని కొన్ని ప్రమోషన్ చేశాను చాలా మంచి. దాని వెనకాల పది పదికి పది సార్లు చెక్ చేసుకున్నాను, పదికి పది సార్లు క్రాస్ చెక్ చేసుకుని ప్రమోషన్ చేశాను. అయినా కొంతమంది కామెంట్లు పెడుతున్నారు ఏమని దెంగి తింటున్నారు డబ్బులు, అంటే బూతులు వస్తున్నాయి, డబ్బు తింటున్నారు, డబ్బులు సంపాదిస్తున్నారు అంటున్నారు. నేను ఒక్కొక్క రూపాయి సంపాదించిందల్లా ఇంకో ఇల్లు కోసమే. ఆ రూపాయి రూపాయి దాన్ని దాని వెనకాల కష్టపడతామన్న దాని వెనకాల చాలా కష్టం ఉంటుంది. ఒక్కొక్క రూపాయి సంపాదించాలంటే మాటలు కాదండి. నేను స్టార్టింగ్ నుంచి చాలా వీడియోస్ చేశాను. ఆ వీడియోస్లో ప్రతి ఒక్క రూపాయి కూడా నేను పనిలోకి వెళ్ళి డబ్బులు పెట్టినాయి. ఒక్క రూపాయి కూడా ఎక్కడైనా ఏదైనా ప్రమోషన్ చేసేటప్పుడు కూడా <laughs> కొన్ని ఉంటాయి కదా, చిన్న చిన్నవి పెద్ద పెద్దవి కూడా, నేను నాకు వీడియో కావాలని చెప్పి నేనే ఫ్రీగా వెళ్ళి చేసేసేవాడిని. మనకు వచ్చే వ్యూస్కి నేను చేస్తే ఖచ్చితంగా ఎంతో కొంత డబ్బులు ఇస్తారు. కానీ నేను అప్పుల్లో డబ్బులు ఆశించలేదు. డబ్బులు ఆశించకుండా ప్రతి ఒక్క రూపాయి కూడా నేను ఖర్చు పెట్టి వీడియోస్ చేశాను. కానీ ఇప్పుడైతే కొంచెం కొందరి వల్ల <laughs> తెలివి అనేది వచ్చింది. మనం ఇలా ఈ ద్వారా కూడా డబ్బులు సంపాదించేదాన్ని అదే డబ్బులు సంపాదించాలని తెలిసింది. ప్రస్తుతానికైతే నేను లక్ష రూపాయలు అయితే సంపాదించానండి.
మీరు చెప్పండి. ఆ లక్ష రూపాయలకి రెండు లక్షలు అప్పు చేసి మూడు సెంట్లు స్థలం కొంటే సెట్, నా గోలు అచీవ్ అయిపోద్ది. లేదు మన ఛానల్ బాగా డెవలప్ అవ్వాలి, ముందు ముందు మంచి వీడియోస్ పెడితే వ్యూస్ బాగా వస్తాయి, దాని ద్వారా డబ్బులు కూడా వస్తాయి కదా. డ్రోన్ కొనుక్కో అని అంటే అదే డ్రోన్ కాదు కెమెరాస్ ఛానల్కి కొంచెం అప్డేట్ చేయడానికి మీరే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకోటి ఏంటంటే మన టీంకి వాళ్ళ పనులు అంటే వాళ్ళకే ఉంటాయి కదండి, వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటే మనమేమో వాళ్ళకి డబ్బులు ఎప్పుడు ఇవ్వలేదు. కాకపోతే మనం వీడియోస్ తీసుకెళ్ళినప్పుడు గట్టా మనం మనమే చూసుకుంటాం. కాకపోతే వాళ్ళ పనిలోకి నాకులాగా కష్టపడేవారు, వాళ్ళకి ఎంతో కొంత ఇవ్వాలి. కానీ కుదురుతలేదు. నేను ఇంటికి పోగేస్తున్నాను కదా, కనీసం నేను ఖర్చు పెట్టుకోవడానికి కూడా అవుతలేదు. నేను రూపాయి రూపాయి దాచుకుని దాచుకుని చేశాను ప్రమోషన్. అక్కడ క్యాంపింగ్ టెంట్కి దానికి కలిపి ఒక ఐదు వేలు అయి ఉంటాయి, ఐదు వేలు. అందులో ప్రమోషన్ చేస్తాం వల్ల ఆ వీడియో అలా సెట్ అయిపోయింది అనమాట. ఆ ప్రమోషన్ వీడియోకి దానికి క్యాంపింగ్ టెంట్కి సరిపోయింది. అలా చేసుకుంటూ వచ్చానండి ఇప్పుడు దాకా. ప్రస్తుతానికైతే నేను లక్ష రూపాయలు అయితే సంపాదించాను, అది మీరు ఇచ్చిన సపోర్ట్ ద్వారానే. చెప్పండి మీరు అయితే కామెంట్ రూపంలో తెలియచేయండి ఖచ్చితంగానే. మీరు ఏమనుకుంటున్నారు మీ ఉద్దేశం పెట్టండి, మీరు అయితే తప్పు అనుకోకండి. సిచ్యువేషన్ అయితే చాలా దారుణంగా ఉంది నాది, మాట్లాడి ఓపిక కూడా లేదు, జ్వరం అనేది వస్తుంది ఫుల్గా. అదే కొండ దగ్గర అల్లిపోయానండి మొత్తం, మామూలుగా కాదు. అది క్యాంపింగ్ వీడియోలో తెలియజేస్తానులేండి. ప్రస్తుతానికి మీరు ఏమనుకుంటున్నారు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరొక మంచి వీడియో అర్థమైంది. అంతవరకు బాయ్.